అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
పేరు కండుబోతు సత్యబాబు, బగులవాడ పంచాయతీ దర్జీనగర్లో ఉంటున్నాం. సర్వే నెంబర్ డెబ్బై, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదులో నుంచి రోడ్డు రమణారెడ్డి, నవీను అనే వ్యక్తి, తర్వాత వాళ్ళ అనుచులు వాణి గ్రానైట్ వానరు, సుధాకరు కలిపి కొంతమంది వ్యక్తులు కలిపి సుమారు యాభై అడుగుల పొడవు, నాలుగు కిలోమీటర్ల వెల పొడవుతో రోడ్డు వేస్తున్నారు.
సుధాకర్ సుధాకర్ రోడ్డు
అక్రమ మైనింగ్కి సర్వే నెంబర్ వన్లో ఉన్నాయి వాళ్ళ క్వారీలు కూడా. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ లేఅవుట్ మొత్తం ఆల్రెడీ లేఅవుట్ ఇవ్వడం జరిగింది.
జగన్ లేఅవుట్ అవ్వడం జరిగింది.
ఇక్కడ ఆల్రెడీ ఈ గ్రావెల్ పైకి తరలిస్తూ ఇటు ఫార్మర్ సిటీకి, ఇటు అచ్యుతాపురం, ఇటు రీసెంట్గా నిన్న రాత్రి కాక మొన్న రాత్రి ఇక్కడ బగులవాడ పంచాయతీ అయ్యిల్లాడి గారి ఇంటి పక్కన కూడా గ్రావెల్ తరలించడం జరిగింది ఇక్కడ నుంచి.
పొల్యూషన్
అలాగే మేము ఎంఆర్ఓ గారికి, మైనింగ్ డిపార్ట్మెంట్ గారికి, ఆల్రెడీ కలెక్టర్ గారికి ఇచ్చాము. అలాగే ఈ నవీన్ అనే వ్యక్తి, ఈ వ్యక్తి కాకపోయినా కొంతమంది అనుచరులు వార్డు నెంబర్లు వెనకాల ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మీ అంతు చూస్తాను, మీ సంగతి చూస్తాను అని చెప్పేసి కొన్ని కొన్ని భయప్రాంతాలు చేస్తూ వాళ్ళు కొంతమంది వ్యక్తులు ఉన్నారంటే ఇందులో కూలి కూలి పనికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏ ట్రాక్టర్ మెకానిక్లకి వీటికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు.
అనుచరులు చంపేస్తాము మిమ్మల్ని, మా
ఇలాగ అనేక కారణాలు లారీ డ్రైవర్లు కూడా ఉన్నారు. మీ సంగతి చూస్తాను, మిమ్మల్ని డ్యూటీలు చేయను, మిమ్మల్ని అది చేయను, ఇది చేయను అని చెప్పి చెబుతూ మీ ప్రాణాలకు కూడా హానికరం చేపిస్తాను, నా దగ్గర రౌడీలు ఉన్నారు, నా దగ్గర వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని చెబుతూ చాలా భయప్రాంతాలు పద్నాలుగు మంది వార్డు నెంబర్లు భయప్రాంతం చేస్తూ మైనింగ్కి అక్రమంగా జరుగుతున్న ప్రభుత్వ అధికారులు నిద్రపోతున్నారో ఏటో తెలియదు కానీ ఎంఆర్ఓ గారు తిరగా తిరమోసి మీకు సెటిల్మెంట్ చేస్తాము, మీకు అది చేస్తామని చెప్పి ఎంఆర్ఓ గారు చెప్పడం జరుగుతుంది.
రోడ్ల మీద ఎలా తెలుస్తారు? ఈ రోడ్డు ఈ రోడ్డు ఆలిదే
అధికారులు నిద్రపోతున్నారా, మైనింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందో అర్థం అవ్వలేదు, అలాగే ఎంఆర్ఓ గారు ఏం చేస్తున్నారో అర్థం అవ్వలేదు, ఆర్డీఓ గారు కూడా ఏం చేస్తున్నారో అర్థం అవ్వలేదు. అలాగే ఇన్ఫెక్షన్ కలెక్టర్ గారికి ఇస్తే మైనింగ్ డిపార్ట్మెంట్కి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి జాయింట్ ఇన్ఫెక్షన్ అని చెప్పి రాశారు. ఇప్పటికొచ్చి ఎటువంటి స్పందన లేకుండా అయినా సరే ఇప్పుడు ఇంకా రోడ్డు జరుగుతుంది. ఏమైనా ఎవరైనా ఎల్లగాని జరిగితే రాయి జారిపోయిందని చెప్పి ఆ బకెట్తో ఎలాగనేసిన ఆశ్చర్యపడవలసిన పరిస్థితులు ఉన్నాయి. నాలుగు మిషన్లు ఇక్కడ పనిచేసి వెంటనే ఆ నాలుగు మిషన్లు చీజ్ చేసి నవీన్ రెడ్డి మీ నవీన్ అనే వ్యక్తి మీద రమణారెడ్డి, సుధాకరు, వాణిక్రేశ్వర వాండర్ పైన వెంటనే క్రిమినల్ కేసులు ఇచ్చేసి, అలాగే గ్రావెల్ తరలించారు కాబట్టి వెంటనే వాళ్ళ పైన ఈ గవర్నమెంట్కి ఇట్ల తాలూకు మైనింగ్ డిపార్ట్మెంట్కి ఫైన్ కట్టించాలి, క్రిమినల్ కేసు కట్టి వెంటనే వాళ్ళపైన అక్షరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని బగులవాడ పంచాయతీ బోర్డు సభ్యులు అందరమే నిర్ణయంగా మేము మీ ప్రెస్కి మేము ఇవ్వడం జరిగింది.
రమణారెడ్డి, వాణి
బౌలవాడ గ్రామంలో పంచాయతీ నుంచి ఎటువంటి అనుమతులు లేకుండా డెబ్బై ఐదు డెబ్బై నెంబర్ల సర్వే నెంబర్లోని అక్రమంగా రోడ్లు వేయడం జరిగింది. ఎవరికి కూడా ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వలేదు. దీని మీద మా వార్డు సభ్యులందరం కూడా ఆ, గ్రామ పంచాయతీ నుంచి మా ఎంఆర్ఓ గారికి అందరికీ కూడా లెటర్లు పెట్టడం కూడా జరిగింది, మైనింగ్ డిపార్ట్మెంట్కి కూడా. కానీ ఎటువంటి స్పందన లేకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా ఈ యొక్క రోడ్లు మొత్తం ఇల్లుల మీద కూడా పెద్ద పెద్ద బండలు తోసి దౌర్జన్యంగా నిర్మించడం జరిగింది.
Please subscribe our channel A P Power News.